Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో జొన్నలతో హెల్తీగా బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని చేసుకోవడం చూద్దాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. షుగర్, బీపీ ఉన్నా సరే, కొలెస్ట్రాల్ ఉన్నా సరే, థైరాయిడ్ ఉన్నా సరే వీటిని ట్రై చేయండి, మంచి ఫలితం ఉంటుందన్నమాట. సో వీటిని మనం తయారు చేసుకోవడానికి ఇక్కడ నేనైతే పచ్చ జొన్నలు తీసుకున్నాను. ఇవే తీసుకోవాలని ఏం లేదు, తెల్ల జొన్నలతో కూడా మనం చేసుకోవచ్చు. కాకపోతే షుగర్ ఉన్న వాళ్ళకి పచ్చ జొన్నలు చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. సో ఇంకా మీ ఇష్టం, పచ్చ జొన్నల తెల్ల జొన్నల అనేటివి. ఇట్లా వీటిని నీళ్ళు పోసేసి మంచిగా కడిగేసేయాలి. ఒక 2-3 సార్లు కడిగి ఇంకా నానబెట్టేసుకోవాలన్నమాట. ఇవి జొన్నలు కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి 8 నుంచి 10 గంటల వరకు నానబెట్టేసాలి. ఈరోజు నైట్ నానబెడితే రేపు మార్నింగ్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, నీళ్ళు పోసేసి నేనైతే పక్కన పెట్టేసినాను ఒక 8 గంటల వరకు. తర్వాత చూస్తున్నారు కదా, అవి బాగా నానిపోయిన తర్వాత మళ్ళీ ఆ నీళ్ళను వంపేసి ఒకసారి కడిగేసి మనం ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. నీళ్ళు మొత్తం పోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, దీన్ని ప్లేట్లో వేసి మళ్ళీ తర్వాత ఒక క్లాత్లో వేసేసి ఇంట్లో ఫ్యాన్ గాలికి ఆరబెట్టేస్తాను నేను, దీంతో రవ్వ తయారు చేసుకోవడానికి. సో ఇంత టైం లేదు అనుకుంటే మీరు ఇన్స్టెంట్గా జొన్న రవ్వ తెచ్చేసుకొని చేసుకోండి. నేను జొన్న రవ్వ ఇంట్లో హెల్తీగా హైజీన్గా తయారు చేసుకోవాలని చెప్పి ఇట్లనే చేస్తున్నాను. టైం ఉంటుంది కాబట్టి నేను చేసుకుంటున్నాను. టైం లేని వాళ్ళు బయట నుంచి కూడా తెచ్చుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, జొన్నల్ని ఫ్యాన్ గాలికే మంచిగా అట్లా ఆరబెట్టేసిన నేను. అవి తడి ఉండొద్దు అనమాట అసలు. మనం రవ్వ చేసుకోవడానికి ఇట్లా అయితే మంచిగా వస్తుంది. వీటన్నిటిని ఇట్లా మిక్సీ జార్లో వేసుకొని జస్ట్ మనం ఒక పల్స్ ఇస్తే సరిపోతుంది. మరీ మెత్తగా చేసినామంటే పిండి వచ్చేస్తుంది కదా, అందుకని అనమాట కోర్సుగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా కొంచెం బరకగానే ఉండాలి. దీన్ని మళ్ళీ జల్లించుకోవాలి, ఎందుకంటే పిండి పిండి కూడా కొంచెం వస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, జొన్న రవ్వని ఇట్లా మనం ఇంట్లో తయారు చేసేసుకోవచ్చు. ఇది మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు జొన్నల్ని బాగా ఎండలో ఆరబెట్టాలన్నమాట. ఇక్కడ నేను నీడలోనే ఫ్యాన్ గాలికి ఆరబెట్టాను కాబట్టి ఇది కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది. అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఇట్లా చేసుకోండి. లేదా ఎక్కువ రోజులు జొన్న రవ్వని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి అనుకుంటే కొంచెం జొన్నల్ని మంచిగా ఆరబెట్టేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, రవ్వ అయితే నాకు ఇట్లా రెడీ అయిపోయింది. కొంచెం పిండి కూడా వచ్చింది. ఆ పిండితో జావ చేసుకోవచ్చు, జొన్న రొట్టె కూడా చేసుకోవచ్చు. సో రవ్వ అయితే ఇట్లా మరీ సన్నగా కాదు, మరీ లావుగా కాదు, మీడియంగా అట్లా నేను గ్రైండ్ చేసేసుకున్నాను. సో ఇప్పుడు జొన్న గట్క చేసుకోవడం చూద్దాం. ఇదే రవ్వతోని ఒక కప్పు రవ్వ తీసుకున్నాను కదా, అదే కప్పుతో 3 కప్పుల వరకు వాటర్ తీసుకోవాలి. ఇక్కడ ఈ జొన్నలు ఆల్రెడీ కడిగినాం కాబట్టి జొన్న రవ్వని కడగాల్సిన అవసరం లేదు. సో హైజీన్గా మనం ఇట్లా చేసేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ యాడ్ చేసేసి కుక్కర్ మూత పెట్టేసి ఇంకా ఒక 2 లేదా 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మంటను కొంచెం సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. సో చూసిన కదా, ఇక్కడ జొన్న గట్క అయితే రెడీ అయిపోయింది.
ఈ గట్కాని మనం నార్మల్గా ఉట్టిదే తినేసేయచ్చు, లేదా ఇంకా ఏదైనా కర్రీస్తో కూడా తినొచ్చు, చికెన్ మటన్తో కూడా తినేసేయచ్చు. సో చూసినారు కదా, ఈ జొన్న గట్క ఇట్లనే ఉంటుంది అనమాట. మరి గట్టిగా చేసుకున్నా బాగుండదు, కొంచెం జారుడుగానే ఉండాలి కన్సిస్టెన్సీ అయితే. సో ఇది వేడి వేడిగా ఉన్నప్పుడు దాంట్లో కొంచెం ఆనియన్స్ వేసేసుకొని తినేసేయాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా తినొచ్చు, లంచ్ లాగా తినొచ్చు, డిన్నర్ లాగా కూడా చేసుకోవచ్చు. సో ఎంత హెల్దీ అయినా ఈ జొన్న గట్క రెసిపీ నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. షుగర్ ఉన్న వాళ్ళకి కానీ, బరువు తగ్గాలనుకుంటున్న వాళ్ళు కానీ తినేసేయచ్చు. థైరాయిడ్ ఉన్నా సరే ఇది ట్రై చేయండి, చాలా మంచిదన్నమాట. సో నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఇదే జొన్న రవ్వతోని మనం ఉప్మా చేసుకోవడం చూద్దాం. టేస్టీగా తినాలనుకుంటే ఇట్లా చేసుకోండి. మంచిగా అన్ని వెజీస్ ఉంటే అవి వేసేసుకోవచ్చు. ఇక్కడైతే ఒక కడాయి పెట్టేసి దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసిన నేను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంకా శనగపప్పు, మినపప్పు, పల్లీలు, పచ్చిమిర్చి, కొంచెం ఆనియన్స్, కొంచెం క్యారెట్, కొంచెం కరివేపాకు, ఇంకా స్వీట్ కార్న్ ఉందన్నమాట నా దగ్గర, అది కూడా వేసేస్తున్నాను. ఉంటే వేసుకోండి, లేదంటే జస్ట్ శనగపప్పు, మినపప్పు, పల్లీలతో కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. సో వీటన్నిటిని కొంచెం అట్లా లైట్గా వేయించుకొని దీంట్లోనే జొన్న రవ్వను కూడా వేసి వేయించుకోవాలి. ఇక్కడ ఒక 1.5 కప్ వరకు జొన్న రవ్వ తీసుకున్నాను నేను. సో అది మంచిగా అట్లా వేయించేసుకొని దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు జొన్న రవ్వకి 3 కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ కొంచెం లిక్విడ్గా ఉండాలని చెప్పి నేను 1.5 కప్పుకి 5 కప్పుల వాటర్ పోసేసిన అనమాట. సో దాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని అవి బాగా మరిగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న జొన్న రవ్వ ఉంది కదా, దాన్ని ఒక్కసారి అట్లా కలిపేసుకొని ఆ నీళ్ళు పోసేసుకోవాలి. ఇంకా ఇట్లా వేడి నీళ్ళతో చేసుకుంటే ఇది కొంచెం ఫాస్ట్గా ఉడికిపోతుంది. మనం చల్ల నీళ్ళు పోస్తే అది రవ్వ కాస్త పిండిలాగా అయిపోతుంది అనమాట. సో చూసినారు కదా, అయితే కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని అది దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. కొంచెం ఆ కన్సిస్టెన్సీ చూసినారు కదా, అట్లా ఉన్నప్పుడు మూత పెట్టేసేయాలి. ఇంకా అది కొంచెం లిక్విడ్గానే ఉండాలని చెప్పి నేను అట్లా అప్పుడే తీసేస్తున్నాను. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలి. నిమ్మరసం ఇష్టం ఉన్న వాళ్ళు నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు తినే ముందు అనమాట. సో ఉప్మా అయితే ఇట్లా రెడీ అయిపోయింది. ఇది వేడివేడిగా ఉన్నప్పుడే మనం తింటే చాలా బాగుంటుంది. అసలు ఉప్మా అంటేనే ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, సో ఇట్లా చేసి పెడితే ఇంకా మంచిగా తినేస్తారు, చాలా చాలా బాగుంటుంది. స్వీట్ కార్న్, క్యారెట్ వేసుకోవడం అది ఆప్షనల్, ఉంటే వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో వీడియో వస్తే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ అయితే జొన్న ఇడ్లీ కూడా చేస్తున్నాను అనమాట. దానికోసం ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను, కొంచెం మెంతులు వేసుకోవాలి, ఒక స్పూన్ శనగపప్పు, టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఆ జొన్న రవ్వ చూసినారు కదా, ఒక కప్పు మినపప్పుకి 2 కప్పుల జొన్న రవ్వ అనమాట. సో ఈ పప్పునైతే మంచిగా కడిగేసి నానబెట్టుకోవాలి. ఇది ఒక 4 గంటలు నానితే సరిపోతుంది. జొన్నలు కూడా ఆల్రెడీ నాన్నాయి కాబట్టి ఎక్కువ టైం పట్టదనమాట. ఆ జొన్న రవ్వలు కడగాల్సిన అవసరం కూడా లేదు. సో పప్పు అయితే నానిపోయింది చూసినారు కదా. దీన్ని మళ్ళీ ఒకసారి కడిగేసి మనం మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇడ్లీ బ్యాటర్ ఎట్లుంటుంది సో అట్లా అనమాట.
సో చూడండి, ఇక్కడ పప్పు అయితే నేను మంచిగా మెత్తగా గ్రైండ్ చేసేసి ఒక గిన్నెలోకి వేసేస్తున్నాను. ఇదే గిన్నెలోకి మనం ఇంకా జొన్న రవ్వను కూడా యాడ్ చేసేసుకోవాలి. అది 2 కప్పుల వరకు, ఒక కప్పు మినపప్పుకి 2 కప్పుల జొన్న రవ్వ. చూస్తున్నారు కదా, మంచిగా కరెక్ట్గా ఉంటుందన్నమాట ఈ కన్సిస్టెన్సీ అయితే. దాన్ని బాగా అట్లా కలిపేసుకొని ఇంకా మనం ఫర్మెంట్ కావడానికి ఓవర్ నైట్ పెట్టేసేయాలి. సో అంతే, జొన్న పిండి అయితే మనకు అట్లా రెడీ అయిపోతుంది ఇడ్లీ కోసం. ఇదైతే బాగా పొంగింది, పై వరకు మీకు పిండి అచ్చు కనబడుతుంది కదా. నేను ఇది తర్వాత తీసిన అనమాట, పొద్దున్న టైం లేక నైట్ చేసుకుంటున్నాను ఇడ్లీ. సో ఆ పిండిని అట్లనే ఫ్రిడ్జ్లో పెట్టేసాను, ఇప్పుడు కలుపుతున్నాను. అందుకే అది కొంచెం కిందకి వెళ్ళిపోయిందనమాట. మంచిగా పొంగి పై దాకా వచ్చినుండే పిండి అయితే. సో దీంట్లోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసేసిన ఇప్పుడు చేసుకొని ఇంకా మనం ఇడ్లీ పాత్రలోకి ఈ పిండిని కొంచెం కొంచెం వేసేసుకొని ఇడ్లీలు తయారు చేసుకోవడమే. స్టీమ్కి ఒక 20 మినిట్స్ ఉడికించుకోవాలి, అంతే. మనకు హెల్తీగా ఇడ్లీ అయితే ఇట్లా రెడీ అయిపోతుంది. దీంట్లో బియ్యం కానీ ఉప్పుడు బియ్యం అంటారు కదా, అదే ఇడ్లీ రవ్వ అట్లాంటివి ఏం యాడ్ చేయకపోయినా జస్ట్ జొన్నలు మినపప్పు మనకైతే మంచిగా ఇడ్లీ అయితే అట్లా రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఒక 15 to 20 మినిట్స్లో మనకి హెల్తీగా ఇడ్లీ అయితే ఇట్లా రెడీ అయిపోతుంది. సో దీన్ని మనం అట్లనే తీయగానే తినొద్దు అనమాట. పైన కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తుంది, అయ్యో ఏంది ఇడ్లీ ఇట్లా అయింది అనుకోవద్దు. అది ఒక 5 మినిట్స్ ఆగి తీస్తే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. అప్పటి వరకు పచ్చడి చేసుకొని తినేసేయచ్చు. ఇక్కడ పల్లి పచ్చడి చేస్తున్నాను. కొంచెం ఆయిల్లో పచ్చిమిర్చి వేయించుకోవాలి. దాంట్లో కొంచెం జీలకర్ర, వెల్లుల్లి వేసేసుకోవాలి, పల్లీలు వేసుకోవాలి, కొంచెం పుట్నాల పప్పు కూడా వేసుకొని ఇంకా మనం మిక్సీ జార్లో వేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి అంతే. వాటర్ దానికి సరిపడా పోసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకి పల్లీ పచ్చడి అయితే ఫాస్ట్గా అట్లా రెడీ అయిపోతుంది ఇన్స్టెంట్గా. సో ఇక్కడైతే ఇడ్లీలు కూడా మనం ప్లేట్లో వేసేసుకొని ఇంకా పల్లి చట్నీతో, ఇంకా మన దగ్గర పొడులు ఉంటాయి కదా, నేను కరివేపాకు మునగాకు పొడి చేసిన అనమాట, ఆ పొడి కూడా ఉంది. సో దాంతో మనం ఇట్లా హెల్తీగా తినేసేయచ్చు. సో చూస్తున్నారు కదా, జొన్నలతో ఇడ్లీ చాలా సాఫ్ట్గా, స్పాంజీగా, సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. నార్మల్ ఇడ్లీ కంటే కూడా ఇవి హెల్తీ కాబట్టి వీటిని చేసుకుంటేనే మంచిది. నెక్స్ట్ ఇదే ఇడ్లీ బ్యాటర్తో మనం కొంచెం ఆయిల్ వేసి అట్లా దిబ్బ రొట్టెలాగా చేసుకోవచ్చు. చిన్న ప్యాన్లో చేసిన నేను బందోసలాగా అనమాట. ఆ బ్యాటర్ని కొంచెం ఎక్కువనే వేసుకుని దానిపైన ఆనియన్స్, క్యారెట్ తురుము, కొత్తిమీర వేసేసుకోవాలి. వేసుకొని మూత పెట్టేసి ఒక 5 నుంచి 10 నిమిషాలు సిమ్లో పెట్టేసేయాలన్నమాట. తర్వాత చూసినారు కదా ఎంత బాగా అది ఫ్రై అయిందో, మంచిగా క్రిస్పీగా, క్రంచీగా చాలా బాగుంటుంది. చిన్న సైజు దిబ్బ రొట్టె అనమాట, ఉత్తప్పం అంటారు. సో దాని పేరు ఏదైనా పెట్టుకోండి, ఇదైతే చాలా బాగుంటుంది. టేస్టీగా తినాలనుకున్నప్పుడు, బరువు కూడా పెరగద్దు అనుకున్నప్పుడు ఇట్లాంటిది ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. సో ఈ జొన్నలతో బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ మీకు నచ్చితే తప్పకుండా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడి వరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అంతవరకు బాయ్ బాయ్.